ముందుగా జై జగన్, జై జై జగన్. మీ అందరి ఉత్సాహం చూస్తూ ఉంటే మన మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని చేతిలో పట్టుకొని శత్రువుల కంచుకోటల మీద గుచ్చడానికి రెడీగా ఉన్న కొదమ సింహాలా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఎంత ఉత్సాహం అంటే మన సోదరులైన గుడివాడ అమర్నాథ్ గారు ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా మరొకసారి బాధ్యతలు చేపడుతూ ఉంటాం. అమర్ గారు మన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టకాలంలో మళ్ళీ బాధ్యతలు చేపట్టారు. అమర్ గారికి ఈ పదవి అనేది కొత్త కాదు, గతంలో కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా చేశారు. అతను అధ్యక్షులుగా ఉండేప్పుడు మన అనకాపల్లి జిల్లాలో ఏడుకి ఏడు నియోజకవర్గాలు, ఎంపీ స్థానం కూడా మనం ఘన విజయం సాధించడం జరిగింది. అవునా కాదా? సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన అమర్నాథ్ గారు తన తండ్రి పేరు నిలబెట్టేలా ఈరోజు చక్కగా పనిచేస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. అలాంటి అమర్నాథ్ గారికి రానున్న నాలుగు సంవత్సరాలు కూడా మీరందరూ వెన్నుదండుగా ఉండాల్సిన అవసరం ఉందని విన్నవించుకుంటూ ఉన్నాను. చూసుకుంటే ఈ కూటమి పాలన అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది. ఎలా ఉంది కూటమి పాలన? ఆలీబాబా అరడజన దొంగల సినిమా చూపిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు, అవునా కాదా? ఆ రోజు జగనన్న పాలనలో రామరాజ్యంలో ఉంటే మన రాష్ట్రం, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాక్షస రాజ్యంలా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కూటమికి ఓటేసిన ప్రజలందరూ కూడా ఎందుకు ఓటేసామా అని ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. ఆ రోజు జగనన్న పరిపాలనలో స్కీములు ఫుల్గా ఉంటే ఈ రోజు కూటమి పాలనలో స్కాములు ఫుల్గా ఉన్నాయి. ఆ రోజు అభివృద్ధి ఫుల్గా ఉంటే ఈ రోజు అవినీతి ఫుల్గా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు డెవలప్మెంట్ ఫుల్గా ఉంటే ఈ రోజు కూటమి పాలనలో దోపిడీ ఫుల్గా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా ఎలా ఉంది రాష్ట్రము అంటే అరాచక ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అని ప్రజలు చెప్తూ ఉన్నారు. ప్రజలు చెప్తూ ఉన్నారు ఈ రోజు మధ్య ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది, అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అని ఈరోజు ప్రజలు చెప్పే పరిస్థితిని ఈ కూటమి తన సంవత్సర పాలనలో, సంవత్సర కాలం పాలనలో తీసుకొచ్చిన పరిస్థితి మనందరం చూసాం. కాబట్టి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురావాల్సిన సమయం, మళ్ళీ మనం పనిలోకి దిగాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ప్రజలు ఈరోజు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి వాళ్ళకు మేము ఓటేసామా అనేసి. అలాగే తీసుకుంటే ఆ రోజు జగనన్న సంక్షేమ సామ్రాజ్యం ఎలా ఉంటుందో చూపించారు, ఒక రామరాజ్యం ఎలా ఉంటుందో అలాంటి పాలన అందించారు. ఈరోజు అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఈ చంద్రబాబు నాయుడు గారు మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కార్యకర్తలందరికీ చెప్తూ ఉన్నాను, ఈ ఏడాది కాలంలో తీసుకుంటే మన కార్యకర్తల మీద ఎన్నో కేసులు పెట్టారు, దాడులు చేశారు, ఇళ్ల కూలగొట్టారు, అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. కానీ ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. మనకి అండగా మన నాయకుడైన జగనన్న ఉన్నారు. రానున్న రోజుల్లో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే జగన్ టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో మీకు చూపించబోతూ ఉన్నారు. కార్యకర్తల రక్తం కళ్ళ చూసిన వాళ్ళకి కళ్ళల్లో రక్త కన్నీరు ఎలా ఉంటుందో రానున్న రోజుల్లో మనం చూపిస్తాం. అవునా కాదా? మన కార్యకర్తల నరాల్లో కత్తులు దించుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి రానున్న రోజుల్లో నర నరాన నరకం ఎలా ఉంటుందో మళ్ళీ మనం చూపించబోతున్నాం. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండి ప్రజా సమస్యల మీద ప్రజల తరపున పోరాడదాం. ఖచ్చితంగా జగన్ అనే నేను అనే ఈ దేశమంతా రీసౌండ్ వచ్చేట్టుగా మళ్ళీ మారుమ్రోగేట్టుగా చేయడానికి ఈ రోజు నుంచి కూడా నడుం బిగిద్దామని తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గుడివాడ అమర్నాథ్ గారికి బాధ్యతలు చేపడుతున్నందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జై జగన్.